నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్ అందరికీ నమస్కారం, welcome to our channel. Bigg Boss season seven winner అయిన pallavi prashanth ని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అయితే తన స్వగృహంలో ఉన్న తన ఇంట్లో ఉన్నప్పుడు పోలీసులు వెళ్ళి తనని అరెస్ట్ చేసి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ ని తీసుకొస్తున్నారు అని చెప్పి తెలియడంతో ఇక్కడ మీడియా వాళ్ళందరూ రావడం జరిగింది. సో ఎక్కడ ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి ఇక్కడికి రాకుండా ప్రశాంత్ ని వేరే చోటుకి ఎక్కడికో రహస్యంగా తీసుకెళ్లారని చెప్పి ఇక్కడ తెలుస్తుంది. అదే విధంగా డీజీపీ ఆఫీస్ లో ఉంచాము అని చెప్పి కూడా పోలీసులు చెప్తున్నారు. pallavi prashanth గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ ఉండడం జరిగింది. ఒకసారి వాళ్ళతో వెళ్ళి మాట్లాడదాం, అసలు ఏం జరిగింది ఏంటి అనేది. వాళ్ళ బ్రదర్ కూడా వచ్చారు, వెళ్ళి మాట్లాడదాం, వచ్చేసారు. అన్న, అసలు pallavi prashanth ఎందుకు అరెస్ట్ చేసిర్రు అన్న? ఎందుకంటే మీ తమ్ముడు అసలు ఎందుకు అయింది? నిన్న మొన్న కూడా అసలు ఆయన కనిపించలేదు, ఎక్కడో రహస్యంగా దాక్కున్నారు అని చెప్పి చెప్పారు. అసలు ఏం జరిగింది? నిజంగానే దాచుకున్నారు ఆయన పోలీసులకు భయపడి?
వాడు ఎక్కడ దాచుకోలేదు, ఇంట్లోనే ఉన్నాడు. కానీ అట్లా తప్పుడు ప్రచారం చేసి వాడిని మైనస్ చేయాలని అట్లా చేసిర్రు. వాడు ఎక్కడ దాచుకోలేదు, ఇంటికాడనే ఉన్నాడు. మళ్ళీ ఇట్లా అన్నారని చెప్పగానే కూడా మళ్ళీ వీడియో చేసిండు, నేను ఎక్కడ పోలేదు, నేను ఇంట్లోనే ఉన్నా అని చెప్పేసి వీడియో కూడా చేసిండు. మళ్ళీ
మనం వీడియో కూడా చూసాము, ఆయన పోస్ట్ చేసిన pallavi prashanth పోస్ట్ చేసిన వీడియోని కూడా చూసాము. మరి ఎందుకన్నా బయట ఇలా వచ్చింది అంటారు? అంటే పోలీసులు అరెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు అసలు pallavi prashanth ఇంట్లో లేడు, ఎక్కడో పొలాల మధ్యలోనో లేకపోతే ఎక్కడో దాచుకున్నారు అని చెప్పి వీడియో రిలీజ్ అయింది.
అట్లా అది తప్పు, అది ఇంట్లోనే ఉండేవాడు, ఎక్కడ పోలేదు, ఇంట్లో ఉండి పోలీసులు వచ్చినా కూడా సరే నేను తోలుకోతామంటే కూడా మేము వస్తాం సార్ అని చెప్పిండు, సహకరించిండు పోలీసులకు, వచ్చేసిండు.
Bigg Boss season seven winner అయిన pallavi prashanth ని ఎందుకు అరెస్ట్ చేశారన్న?
అరెస్ట్ చేసిన అంటే ఫ్యాన్స్ వల్ల అని అరెస్ట్ చేయాల్సి వచ్చింది. వాళ్ళు బస్సులు వల్ల కొట్టడం, కాలు వల్ల కొట్టడం కానీ ఫ్యాన్స్ కానీ అది ఎంత వేరే వాళ్ళు అంత లోకల్ వాళ్ళంతా వలగొట్టారు. దానివల్ల మా వానికి ఈ అరెస్ట్ చేయడానికి విషయం జరిగింది.
అయితే కొంతమంది ఏమంటున్నారంటే అన్న, బయట ఆల్రెడీ అంత పెద్ద జనాలు ఉన్నారు, వేల సంఖ్యలో ఉన్నారు కాబట్టి ప్రశాంత్ గారిని వేరే రూట్ నుంచి పంపించే ప్రయత్నం చేస్తున్నప్పటికీ ప్రశాంత్ గారు మాత్రం అదే రూట్ లో నుంచి వెళ్ళారు అని చెప్పి చెప్తున్నారు.
ఏం రూట్ ఏం లేదు, వెళ్ళింది అక్కడికి వెళ్ళే మొత్తం చుట్టూ ఆల్మోస్ట్ చుట్టూ ప్యాక్ అయిపోయారు జనాలు మొత్తం. ఆ రోజు మీరు కూడా చూసారు, మొత్తం చుట్టూ జనాలు ప్యాక్ అయ్యారు. ప్యాక్ అయినా కొద్దిగా కారు పోనీకి రాలేదు, కొద్దిగా స్లో అయింది. ఆ ఇష్యూ అందరు రావాల్సి వచ్చింది, అంత ప్రాబ్లం జరిగిపోయింది అక్కడ.
ఇంకా అందరు రావాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేసారు కదన్నా, మాట్లాడిరా మీరేమన్నా?
ఏం మాట్లాడలేదు ఇంక ఇంతవరకు మాట్లాడలే, సేఫ్గానే ఉన్నాడు, సేఫ్గా ఉన్నాడు.
ప్రశాంత్ సేఫ్ గా ఉన్నారా? సేఫ్ గానే ఉన్నారు.
సేఫ్
లాయర్ ని కూడా పెట్టడం జరిగింది. లాయర్తో ఏమైనా మాట్లాడారా మీరు?
లాయర్తో ఇంకేం మాట్లాడలేదు, కొద్దిగా తర్వాత మాట్లాడదామని చెప్పినాం.
మొత్తానికి అయితే మామూలుగా.
నార్మల్గా ఉంది,
ఇంకేమైనా చెప్తారా?
ఏం లేదు. ఎక్కడికి వెళ్ళి వాడు మంచిగా బయటకు వస్తే సరిపోతుంది, మాకు అదే సంతోషం. గెలిచిండన్న బాధపడన్నా ఆనందపడన్నా, పోలీస్ అరెస్ట్ అయినా బాధపడన్నా మాకే బాధగా ఉంది.
సీజన్ సెవెన్ లో pallavi prashanth విన్ అయినప్పుడు బయటికి వస్తున్న సమయంలో చాలా మంది అభిమానులు అక్కడ ఉన్నారు. అయితే కొంతమంది అక్కడ గుర్తు తెలియని వాళ్ళు బస్సు అద్దాలు కానివ్వండి, లేకపోతే కారు అద్దాలు పగలగొట్టిన సమయంలో వీళ్ళు కూడా ఉన్నారు అని చెప్పి కొంతమందిని ఎయిటీన్ ప్లస్ ఉన్న వాళ్ళని అరెస్ట్ చేశారు. ఎయిటీన్ ప్లస్ అంటే బిలో, ఎయిటీన్ బిలో ఉన్న వాళ్ళని అరెస్ట్ చేశారు అంటే వాళ్ళ పేరెంట్స్ ఇక్కడికి వచ్చారు, వాళ్ళతో మాట్లాడదాం.
ఎయిటీన్ బిలో.
నమస్తే అండి, అసలు ఏం జరిగిందండి?
నమస్తే అండి.
మీ పిల్లల్ని ఎందుకు అరెస్ట్ చేశారు పోలీసులు?
ఈ ప్రశాంత్ విన్ అయినాక అక్కడ ఏదో వీళ్ళు చూద్దామన్న వెళ్ళే సందర్భంలో వీళ్ళ బ్యాచ్ కి ఇంకో బ్యాచ్ కి కింద తగాదలాగా అయింది. వాళ్ళు అక్కడ ఏదో గొడవ పడుతుంటే వీడియో తీశారు ఎవరు. వీడియో తీసినప్పుడు ఏమైందంటే పక్కనే ఆర్టీసీ బస్సు కూడా ఉంది కొంచెం దూరంలో డిస్టెన్స్ లో. అదే అప్పటికే పగిలిపోయింది. ఆ పగిలిపోయిన వీడియోలో వీళ్ళ వీడియోలో ఆ బస్సు కూడా కనబడుతుంది. ఆ బస్సును వీళ్ళే కావాలని పగలగొట్టారు అన్నట్టు వీళ్ళని అరెస్ట్ చేసి తీసుకోవచ్చు. బస్సు ఉన్న ప్లేస్ కి వీళ్ళు గొడవ పడుతున్న ప్లేస్కి కొద్దిగా నియర్ బై ఉంది. దాన్ని ఇద్దరు కవర్ చేయాలి అంటే కవర్ చేస్తారు వీడియోలో. అదే ఎవరు పగలగొట్టారో కావాలని వీళ్ళే పగలగొట్టారనే వీడియో అయితే లేదు,
అంటే వీళ్ళంతటా వీళ్ళు పగలగొట్టినట్టు ఎక్కడా లేరు, కానీ ఆ బస్సు పగిలిన చోట వీళ్ళు ఉన్నారు.
ఎక్కడ లేదు. వీళ్ళు ఉన్నారు. దాన్ని బట్టి వీళ్ళని అరెస్ట్ చేయాలి. టాస్క్ ఫోర్స్ వాళ్ళు అరెస్ట్ చేసి తీసుకొచ్చారంట. అరెస్ట్ తీసుకొచ్చి మధ్యాహ్నం నుంచి ఇక్కడ టాస్క్ ఫోర్స్ ఆఫీస్ బేగం ప్యారడైజ్ నుంచి ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళంటే పేరెంట్స్ అనే మాకు చెప్పాలి కదా, ఇట్లా అరెస్ట్ చేసాము మీ వాళ్ళకి మళ్ళీ రేపటి వరకు ఉంచుతాము, కేసు బుక్ అయింది, మళ్ళీ వీళ్ళ పరిస్థితి ఏంది, ఎవరు రెస్పాన్సిబిలిటీ లేదు. ఇంతవరకు పిఎస్ నుంచి మాత్రం ఎవరు మాట్లాడలేదు. అడ్వకేట్ వచ్చేసి మీ వాళ్ళ మీద కేసు బుక్ అయింది, రేపు వచ్చేసి నాంపల్లి కోర్టుకు రండి లెవెన్ ఓ క్లాక్కి టెన్ ఓ క్లాక్కి వచ్చేసి వీళ్ళందరినీ మళ్ళీ బెయిల్ అప్లై చేసుకోవాలి, టూ త్రీ ఇయర్స్ ఉంటుంది కేసు. ఇవన్నీ వాళ్ళ చిన్న చిన్న పిల్లలు వాళ్ళకి ఏం తెలుసండి ఇవన్నీ.
అంటే మీకు చెప్పారండి అరెస్ట్ చేసేటప్పుడు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా?
ఏం లేదు, ఏం లేదు, ఏమి ఇవ్వలేదు మాకు ఇన్ఫర్మేషన్ అనేది అసలు ఏం ఇవ్వలేదు. మా ఇంట్లో వాళ్ళకి కూడా ఫోన్ లేదు, ఇప్పటి వరకు ఫోన్ లేదు. వాళ్ళని తీసుకొచ్చాము, వాళ్ళు మా దగ్గర ఉన్నారు అన్నట్టు పోలీస్ వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఎవరు ఇన్ఫర్మేషన్ లేదు. అట్లీస్ట్ వాళ్ళతో వాళ్ళు ఏం తిన్నారు ఏంది మేము పైకి వెళ్తే కూడా చూడనివ్వట్లేదు, మేము చూసుకుంటాము.
మీకెలా తెలిసిందండి వాళ్ళు ఇక్కడ ఉన్నారు అన్న విషయం మీకెలా తెలుసు?
మా ఫ్రెండ్ వాళ్ళ త్రోలో ఒక అతను వెళ్తే వాళ్ళు ఇంకో అతనికి చెప్పడం వల్ల మాకు మాకు కాల్ చేశారు. నేను ఇక్కడ బయట ఉంటాను, లాంగ్ ఉంటాను, అక్కడ నుంచి వచ్చాను నేను ఇప్పుడు ఇట్లా మా అల్లుడికి అరెస్ట్.
మీ పిల్లల్ని కూడా అరెస్ట్ చేశారండి?
అరెస్ట్ చేశారు మేడం. బస్సు పల బస్ ఎయిటీన్ ఇయర్స్ ఉన్నాయి మేడం. బస్సు అద్దలు పలగొట్టడానికి తీసుకొచ్చారు. ఆ బస్సు అద్దలు పలగొట్టిన మెట్రో స్టేషన్ ఉంది, అక్కడ మొత్తం కెమెరాలు ఉంటాయి కదా మేడం.
ఆ వీడియో
ఆ పలగొట్ట గుర్తు తెలియని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో పలగొడితే పిల్లలు ఎవరో సంఘ సడన్ గా సందట్లో సడమే అని చెప్పి తీసుకొని వచ్చి లోపల వేసిర్రు.
బ్రో, అది వీడియో ఉందా బ్రో? వీడియో ఉందా అది? వీళ్ళు గొడవ పడుతుంది
అక్కడ టాస్క్ ఫోర్స్ ఆఫీసు అక్కడికైనా ఇక్కడికి వచ్చారు, ఇక్కడికైనా మళ్ళీ ఇంకెక్కడ తీసుకుపోతారో తెలియదు. అది అంత పెద్ద నేరస్తులు అయితే కూడా కాదు వీళ్ళు. ఏదో అభిమానం, రైతు బిడ్డ రైతు బిడ్డ అనే కంటెంట్ తోనే వచ్చిండు ఆయన. మన రైతు బిడ్డ తీసుకున్నాం, మన పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చాడు, మనకి అదొక చూద్దాం మనం కూడా వాడిని చూసి తరిద్దాం అని చెప్పి అభిమానంతో వాళ్ళు వచ్చారు.
ఆనందంలో.
అభిమానం కాస వాళ్ళకి ఇంత కారం అయిపోయింది అంత.
అసలు మీకు కూడా ఏ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు.
చెప్పలే మేడం అసలు. ఒక్కడొకడు కూడా ఫోన్ చేసి అరే మీ బ్రదర్ని తీసుకుపోతురు అంటే ఏం నేరం చేసి, అరే ఏం నేరం చేసిండు ఆయన? ఆయన అభిమాన పల్లవి ప్రశాంత్ ట్యూన్కి పోయిండు
కేవలం అక్కడ ఉన్నందుకు, అభిమానంతో అక్కడ ఉన్నందుకు అంటారు.
ఉన్న ఉన్నందుకే మేడం.
మీ వాళ్ళ మీ వాళ్ళు ఎవరున్నారు?
మా అల్లుడు ఉన్నాడు.
సేమ్ అలాగేనా?
ఆ సేమ్ యాక్చువల్ ఏమైందంటే వేరే వాళ్ళు వేరే వాళ్ళు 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 ఫ్రెండ్సే, వాళ్ళు వాళ్ళు ఏదో దోస్తులాటలో కొట్లాడుకుర్రు. ఆ కొట్లాడిన దాన్ని ఏం చేశారంటే వీళ్ళు ఎడిట్ చేసి I dream వాళ్ళు ఆ, ఈ వీడియో ఆ వీడియో ఎడిట్ చేసి దీనికి వీళ్ళు బ- బస్సు అద్దాలు కొట్టరని చెప్పి చెప్పారు అనమాట. అది అద్దాలు పగల కొట్టిన ఎవరో తెలియదు, వాళ్ళు వాళ్ళు ఎవరు ఎక్కడ ఉంటారో తెలియదు, ఏం ఉంటారో తెలియదు. వీళ్ళు వీళ్ళు గ్రూప్స్ కొట్లాడుకున్నారు అనమాట. గొడవ అయింది అక్కడ, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కొట్టుకుర్రు. ఈ కొట్టుకునే దాంట్లో దీని ఏమైంది, ఆర్టీ బస్సు వాళ్ళ కొట్టిరు అని చెప్పి దాన్ని పట్టుకొని పిల్లల్ని తీసుకొచ్చి లోపటేసారు అనమాట. ఇంతవరకు మాకు ఏం ఇంటిమేషన్ ఇవ్వలేదు, ఏం చేయలేదు.
మీరు పోలీసులతో మాట్లాడారా ఏమన్నా?
లేదు, ఆ ఛాన్స్ అయితే ఇంతవరకు ఇవ్వలేదు, చూడడానికి ఇట్లా ఇవ్వట్లేదు. అది అంతే.
అసలు ఇక్కడ ఉన్నారని తెలుసు కానీ ఎలా ఉన్నారు ఏంటనేది ఏం కూడా తెలియదు.
ఆ, ఏం సంగతి ఏం సంగతి చెప్పలేదు మేడం.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
ఏం లేదు మేడం, మా మా- మా పిల్లల్ని బయటకు వచ్చేస్తే మాకు బాగుంటుంది. యాక్చువల్గా చూడడానికి ఫ్రెండ్స్ అన్నప్పుడు గొడవలు అవుతుంటాయి, చేస్తుంటాయి. ఇక వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళు కలిసే ఉంటారు. ఈ తీ- వీళ్ళు తీసుకొచ్చి దీన్ని పెద్ద
అంటే ఇప్పుడు అరెస్ట్ చేసిన వాళ్ళ, అంటే ఇప్పుడు ఎవరైతే అరెస్ట్ చేశారో వాళ్ళని, వాళ్ళందరూ కూడా ఒకే ఫ్రెండ్సా?
ఆ, ఒకటే ఫ్రెండ్స్ మేడం, అదే నియర్ ఒకటే నియర్ బై నియర్ ఉంటారు.
అందరూ ఒకే దగ్గర ఉంటారు,
ఈ వాళ్ళు వాళ్ళ తోసులాటలో ఏదో అయ్యింది మిస్టేక్లో గొడవ పడుకురు వాళ్ళు. వాళ్ళకి బస్సు అద్దాలు వాళ్ళు అయిపోయిన దానికి సంబంధం అసలు లేదు. వీళ్ళు ఫ- లేకపోయినా తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు అనమాట.
లేకపోయినా కూడా తీసుకొచ్చారు.
ఇది పెద్ద ఇష్యూ చేయాలని చేస్తారు అనమాట. ఇది అది.